హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ శుభవార్తనైతే తెలపడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను కొత్త పెన్షన్ల కిందగా మారుస్తూ ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఎవరైతే వికలాంగులు నాలుగు వేల రూపాయలు పెన్షన్లు తీసుకుంటారో ప్రతి నెల వారికి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త తెలిపింది. ఇక దీంతో పాటుగా దీపావళి కానుక కింద మళ్ళా మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధులను డబ్బులను కూడా పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్వం అయితే సిద్ధం చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు దీపావళి కానుకగా ఈ కొత్త పెన్షన్ల పథకం, మహిళలకు మహాలక్ష్మి పథకం వచ్చేసి ఈ అక్టోబర్ నెల చివరి వారంలో, నవంబర్ నెల మొదటి వారంలో పంపిణీ చేసే ప్రక్రియలో మనకైతే ప్రణాళికతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఈ రోజు నా updates అయితే ఇవి. Thank you guys.